ఇంకా దశమభాగం అంటుంటారండి, అది కంపల్సరీ దశమభాగం ఇచ్చేయాల్సిందంటారా? అది ఒక 2 lakhs అనుకోండి శాలరీ, దాంట్లో 10% ఇచ్చేయాలంటారా, లేకపోతే ఏంటి కంపల్సరీగా ఇస్తున్నారా దశమభాగం?
దశమ భాగము చాలా మంచి క్వశ్చన్. దేవుని యొక్క వాక్యంలో దశమ భాగం అనేది దేవుడిచ్చిన ఆజ్ఞ. That is the commandment. ఎందుకు దేవుడు దశమ భాగం అడిగాడు బైబిల్లో, లేక క్రైస్తవులు ఎందుకు దశమ భాగం ఇవ్వాలి అని అంటే, నువ్వు ఇచ్చిన దాంతో దేవునికి బెనిఫిట్ కాదండి. లేక దేవునికి ఏం లేనివాడు కాబట్టి నువ్వేదో నీ 10% ఇస్తే ఆయనకేదో ఆయన అవసరం తీర్చబడతాయా? కాదు. దశమ భాగము ఇవ్వడం ద్వారా you will be benefited. అది నీకు, నీ కుటుంబానికి మేలు కలుగుతుంది. ఎందుకు బెనిఫిట్, ఎందుకు మేలు అంటే, దేవుని యొక్క వాక్యంలో పాత నిబంధన గ్రంథంలో యాకోబు అనే సేవకుడు, అబ్రహాము వారు దేవునికి దశమ భాగం ఇచ్చారు. ఈ దశమ భాగం ఇవ్వడంలో మూడు లేక కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు ఉన్నాయి. ఒకటి, దేవునికి ఎప్పుడైతే నీ పదో వంతు నీ ఉద్యోగంలో కానీ, నీ వ్యాపారంలో కానీ, నీ పంటలో కానీ పదో వంతు ఇచ్చినప్పుడు ఏంటంటే, you are remembering God.
జ్ఞాపకం ఉంటుంది.
ఇచ్చిన దేవుని నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు. పంట ఎవరు ఇచ్చారండి? దేవుడు ఇచ్చాడు.
అవును, దేవుడే కదా ఇచ్చింది.
ఈరోజు నీకు ఉద్యోగం ఇచ్చాడు దేవుడు. నీ ఉద్యోగం ద్వారా నీ కుటుంబం మరొకరికి మేలు కలుగుతుంది. అంటే నీకొచ్చే శాలరీలో పదో భాగము నీకు ఇస్తే నువ్వేంది, ఇచ్చిన దేవుణ్ణి నువ్వు గౌరవిస్తున్నావు. You are respecting God. రెండవది, ఆ దశమ భాగం ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే, you are making as a God as your priority. దేవుని మర్చిపోవడం మాత్రమే కాదు, రెండవది ఆ దేవుని నీ జీవితంలో ప్రధానంగా ప్రాధాన్యతగా నీవు గుర్తించావు అన్న దానికి. మూడవది, బై గివింగ్ the tithe, దశమ భాగం అంటారు చూసారా, that means you are trusting God. నువ్వు దేవుని నమ్ముతున్నావు అంతే.
అంతే.
నా భవిష్యత్తు దేవుడు తప్పక చూసుకుంటాడు, ఆయన నాకున్నాడు, ఇది ఇచ్చాడు, రేపు కూడా తప్పక నన్ను చూసుకుంటాడు అనే కృతజ్ఞత భావంతో, బలవంతంగా కాదు ఇవ్వాల్సింది, సంతోషంతోనూ.
అవునండి.
దేవుని యొక్క వాక్యం ఏమనంటే, give with a cheerful heart, సంతోషంగా నీ కలిగిన దాంట్లో, పాత నిబంధన గ్రంథాలు అయితే నీ పంటలో నీ కలిగిన దాంట్లో నీ దేవుని సన్నిధికి నీ దశమ భాగమును తీసుకురమ్మని వాక్యంలో రాయబడింది. కాబట్టి దేవునికి చెందినది దేవునికి ఇవ్వడము చాలా ప్రాముఖ్యము. ఓకే, దానికి ఒక ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, తద్వారా ఆ రోజుల్లో దేవుని మందిరంలో యాజకులు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు పోషించబడతారు, యాజకులు.
ఆ డబ్బులు.
రెండవది పేదవారు, the needs will be met.
మందిరం ఉంది, మందిరముకు కావలసిన ఆ సదుపాయాలు, వసతులన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
దీంట్లోనే.
మెంబర్స్ కాంగ్రిగేషన్ వారు కలిసి వారు ఇచ్చినప్పుడు అది కమ్యూనిటీకి, అక్కడ పరిచర్య చేసే వారికి, నీడ్లో ఉన్న వారికి హెల్ప్ చేయడానికి అది సహాయపడుతుంది. కాబట్టి మనము ఇన్వెస్ట్ చేస్తున్నాం.
మన డబ్బుల్ని 10% ఇన్వెస్ట్ చేయాలి.
You are investing ఎక్కడ? బ్యాంకులో చేయట్లేదు. You are investing in God's bank.
అవును.
The dividends will come in heaven. నువ్వు ఇక్కడ ఒక పొలం కొంటావు, ఒక రియల్ ఎస్టేట్లో ఒక స్థలం కొంటావు, దీన్ని పట్టుకుపోవు కదా.
అవునండి.
You have to leave it.
అవునండి.
ఇన్ని ఎకరాలైనా ఒక చిన్న గజమైనా విడిచిపెట్టాలి. కానీ దేవుని నామంలో నువ్వు ఆయనకి ఇచ్చింది it will never go in vain.
Okay.
అది it always comes back with blessing అన్నమాట. అందుకొరనే ప్రభు అంటారు, నా కొరకు నువ్వు ఏది పోగొట్టుకున్నా, నా కొరకు ఏది ఇచ్చినా నూరంతలుగా నువ్వు పరలోకంలో పొందుకుంటావు అని దేవుడు స్పష్టంగా చెప్పాడు.
సజ్జన్ కుమార్ గారు ఒక మంచి పోస్ట్ వలన వాళ్ళకి లంచాలు వస్తున్నాయి అనుకోండి, వద్దనో వచ్చేస్తున్నాయి. మరి దాంట్లో కూడా 10% ఇమ్మంటారా? అంటే ఇది మన మానవుడు కదా, అంటే మాది ఒక అంటే ఈ దేవుడు అలా చెప్పాడు కాబట్టి వద్దన్నా కూడా ఏదో మీరు లైసెన్సో లేకపోతే ఏదో ఒక సంతకం పెడితేనో ఇంకా తప్పదు, ప్రెషర్ వలన లంచాలు వస్తున్నాయి అనుకోండి.
బైబిల్లో again I coming to evidence, వాళ్ళు మంచితనంతో ఇచ్చినా, సంతోషంతో ఇచ్చినా, ఏమిచ్చినా లంచము అనేది తప్పు.
తప్పు.
That is the bottom line.
అది తప్పే అది.
నువ్వు సంతకం చేయి, ఇంకేమైనా చేయి, లంచము అనేది దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా ఉంది. You shall not take the bribe అనేది దేవుని యొక్క వాక్యంలో రాయబడింది.
ఉంది.
తద్వారా అది నీ జీవితానికి నష్టం వస్తుందని కూడా దేవుని వాక్యంలో రాయబడింది. కాబట్టి దేవుడు నీకు ఇస్తున్నాడు, నీకు ఇస్తున్నప్పుడు కంటెంట్మెంట్ అనేది ఉండాలి. ఆ కంటెంట్మెంట్తో పాటు రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ. నీ దేవుడు నీకు ఒకవైపు ఇస్తున్నా కూడా ఇంకా నువ్వు పరిమితికి మించి నువ్వు ఆశిస్తే అది నీ స్వార్థము, సెల్ఫిష్నెస్, గ్రీడీ అంటారు దాన్ని.
అది.
ఆ గ్రీడీనెస్ ఎంతవరకు వెళ్తుందంటే నీకు తెలియకుండా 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 అది నిన్ను ఊబిలోకి నెట్టేస్తుంది. మొదట బాగుంటుంది, కానీ అట్ the end అది నిన్ను ఒక గొప్ప ప్రమాదానికి తీసుకుని వెళ్తుంది.
అవునండి.
కాబట్టి నువ్వు మంచితో స్నేహం చేసి, సార్ మీరు పెట్టినా కూడా thanks అని చెప్పి పక్కన వచ్చేస్తే మంచిది.
అది.
వాళ్ళు బలవంతంగా ఇచ్చినా కూడా తీసుకోకూడదు అని అంటారు.
తీసుకోకూడదు. అది.
సార్ సార్ వాళ్ళు ఏమంటారు, సార్ సార్ ఇది మీరు లంచం అనుకోవద్దండి, ఇది మా గుడ్ will అండి అని అంటారు.
మా సంతోషం కొద్దీ ఇస్తామంటారు.
మా సంతోషం నో నో నో, No.
తీసుకోకూడదు.
ఆయన బాధ్యత ఒక ఉద్యోగంలో దేవుడు నిన్ను అక్కడ నిలబెట్టినప్పుడు ప్రజలకు, సమాజానికి, నిన్ను నమ్మి ఆ పోస్ట్ ఇచ్చిన అధికారికి you must be faithful. నీ బాధ్యతగా నీ పరిమితులు ఏముందో నువ్వు చేస్తూ పోవాలి. అంటే you should not have an అదేంటంటే ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు.
అవును.
ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు ఎక్స్ప్లాయిటేషన్ వస్తుంది. అర్థమైందా?
అవునండి.
నాకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అయితే నేను ఎక్స్ప్లాయిట్ చేయాలని ప్రయత్నం చేస్తాను. నా కంటెంట్మెంట్ ఉన్నప్పుడు నేను పీస్ఫుల్గా ఉంటాను.
అదే.
So that we should not take it.
Okay అండి, చాలా మంచి విషయాలు చెప్పారు అండి. మరొక కొన్ని చాలా నాకు సందేహాలు ఉన్నాయి. మరొక తప్పకుండా మళ్ళీ మీ ఈ యొక్క అంటే క్రిస్మస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు, జనవరి 1 ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత చాలా ఉన్నాయండి, చాలా డౌట్స్ ఉన్నాయి, అవి నుండి అడుగుదాం.
తప్పకండి. తప్పకండి.
ఇదండి సజన్ కుమార్, శామ్యూల్ సజన్ కుమార్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్తే అండి, thank you. సమాజానికి నిన్ను నమ్మి ఆ పోస్ట్ ఇచ్చిన అధికారికి you must be faithful. నీ బాధ్యతగా నీ పరిమితులు ఏముందో నువ్వు చేస్తూ పోవాలి. అంటే you should not have an అదేంటంటే ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు.
అవును.
ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు ఎక్స్ప్లాయిటేషన్ వస్తుంది. అర్థమైందా?
అవునండి.
నాకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అయితే నేను ఎక్స్ప్లాయిట్ చేయాలని ప్రయత్నం చేస్తాను. నా కంటెంట్మెంట్ ఉన్నప్పుడు నేను పీస్ఫుల్గా ఉంటాను.
అదే.
So that we should not take it.
Okay అండి, చాలా మంచి విషయాలు చెప్పారు అండి. మరొక కొన్ని చాలా నాకు సందేహాలు ఉన్నాయి. మరొక తప్పకుండా మళ్ళీ మీ ఈ యొక్క అంటే క్రిస్మస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు, జనవరి 1 ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత చాలా ఉన్నాయండి, చాలా డౌట్స్ ఉన్నాయి, అవి నుండి అడుగుదాం.
తప్పకండి. తప్పకండి.
ఇదండి సజన్ కుమార్, శామ్యూల్ సజన్ కుమార్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్తే అండి, thank you.